ఇప్పుడు అందిన వార్త, రాష్ట్ర చరిత్రలో తొలిసారి రాష్ట్రపతి కీలక నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ముందుగానే మీకు మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే మీరు వీడియోని లైక్ చేస్తే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమల శ్రీవారి ప్రసాదాల విషయంలో వస్తున్న వార్తలను చూసి తాను తట్టుకోలేకపోతున్నానని భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు విచారం వ్యక్తం చేశారు. అలాగే కొన్ని పాయింట్లు కూడా బయటకు వచ్చాయి. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి కోట్లాది మంది భక్తులు ఉన్నారని, కోట్ల మందికి శ్రీవారు ఇంటి ఇలవేల్పని మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు గుర్తు చేశారు. కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసేలాగా తిరుమల లడ్డు ప్రసాదాలు తయారు చేశారని వార్తలు రావడం తనకు ఎంతో బాధ కలిగించిందని వెంకయ్యనాయుడు అన్నారు. ఈ విషయంపై సమగ్ర దర్యాప్తు జరిపించి తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి తాను సూచించానని మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు అన్నారు. శుక్రవారం తాను సీఎం చంద్రబాబుకు ఫోన్ చేసి మాట్లాడారని వెంకయ్యనాయుడు ట్విట్టర్లో పోస్ట్ చేశారు. తిరుమల తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న భక్తులు ఎంతో భక్తితో తిరుమలలోని లడ్డూ ప్రసాదాలు తీసుకుంటారని ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు తెలిపారు. మాజీ ఉపరాష్ట్రపతి శ్రీవారి లడ్డూ ప్రసాద విషయంలో నాణ్యతతో పాటు పవిత్రత కూడా ఎంతో కీలకమని, చిన్నపాటి దోషమైన క్షమించడం నేరమని ఆయన అన్నారు. తిరుమల లడ్డూల తయారీ విషయంలో వస్తున్న వార్తలపై సమగ్ర దర్యాప్తు జరిపించి నిజానిజాలు బయటకు తీయాలని, తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చంద్రబాబుకు సూచించానని ఆయన చెప్పారు. మరొకసారి తిరుమల లడ్డూల విషయంలో ఇలా చేయాలంటే భయపడేలాగా కఠిన చర్యలు ఉండాలని సీఎం చంద్రబాబుకు తాను సూచించానని వెంకయ్యనాయుడు గుర్తు చేశారు. తాను ఇచ్చిన సూచనలకు సీఎం చంద్రబాబు నాయుడు కూడా సమ్మతించారని వెంకయ్యనాయుడు అన్నారు. ఇక కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీసేవారు ఎవరైనా సరే వారిపై చట్ట చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కూటమి ప్రభుత్వాన్ని సూచించానని ఆయన చెప్పారు. ఇక్కడ కొన్ని పాయింట్లు అయితే బయటకు వచ్చాయి. స్వచ్ఛమైన ఆవు నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలకి ఎలా వస్తుంది? గత ప్రభుత్వ హయాంలో శ్రీవారి ప్రసాదాలకు కల్తీ నెయ్యి వినియోగించారని బయటపడడంతో తిరుమల తిరుపతి పాలక మండలి మాజీ చైర్మన్ జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి విలేకరుల సమావేశంలో తమ యొక్క చర్యలను సమర్థించుకునే ప్రయత్నం చేశారు. శ్రీవారికి నివేదించే ప్రసాదాల తయారీకి రాజస్థాన్లోని ఫతేపూర్లో ఫతేపూర్ నుంచి రోజుకి అరవై కిలోల చొప్పున శుద్ధమైన దేశీ ఆవు నెయ్యిని దాతల సహకారంతో కొనేవారమని, అంటే శ్రీవారి ప్రసాదాలకు ప్రత్యేకంగా గర్భగుడిలో ప్రసాదాలు నివేదిస్తుంటారు, దానికి ప్రత్యేకంగా నెయ్యి వాడతారు. రోజుకి అరవై కిలోల చొప్పున శుద్ధమైన దేశీ ఆవు నెయ్యిని దాతల సహకారంతో కొనేవారమని, అరవై కిలోలకి రోజుకి లక్ష రూపాయలు ఖర్చు అయ్యేదని ఆయనే చెప్పారు. అంటే కిలో నెయ్యి ధర పదహారు వందల అరవై ఏడు రూపాయలు, అంటే ఒక వెయ్యి ఆరు వందల అరవై ఏడు రూపాయలు. అదే సమయంలో లడ్డూలు ప్రసాదాల తయారీకి వినియోగించే వేల కిలోల నెయ్యిని కేవలం కిలో మూడు వందల ఇరవై రూపాయల చొప్పున కొన్నారు. ఒక పక్క కిలో నెయ్యి పదహారు వందల అరవై ఏడు రూపాయలు కొన్నామని సుబ్బారెడ్డి చెబుతున్నారు. అలాంటప్పుడు కల్తీ చేయకుండా కిలో ఆవు నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలకు సరఫరా చేయడం ఎలా సాధ్యం సుబ్బారెడ్డి గారని ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు.
ఇక ఒక కిలో ఆవు నెయ్యి తయారీకి పదిహేడు నుంచి పద్దెనిమిది లీటర్ల పాలు అవసరమని నిపుణులు చెప్తున్నారు. లీటర్ పాలు నలభై రూపాయలు వేసుకున్న ఒక కిలో నెయ్యి తయారు చేయడానికి ఏడు వందల ఇరవై రూపాయలు ఖర్చు అవుతుంది. ఇక మార్కెట్లో గేదె నెయ్యి కిలో ఎనిమిది వందల రూపాయలకు పైగా ధర పలుకుతోంది. అలాంటప్పుడు ఎక్కడో ఉత్తరప్రదేశ్, ఢిల్లీ వంటి దూరమైన ప్రాంతాల్లోని సంస్థలు రవాణా ఖర్చులు సైతం కూడా తామే భరించి కిలో నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలకి ఎలా సరఫరా చేయగలవు? ఆ నెయ్యిలో ఖచ్చితంగా కల్తీ జరిగిందని సాధారణ ప్రజలకు కూడా దాని ధరను బట్టి అర్థమవుతుంది. కానీ ఘనత వహించిన అప్పటి పాలక మండలి చైర్మన్ సభ్యులకు, అధికారులకు ఆ విషయం తెలీదా? ఎవరిని మభ్యపెట్టాలనుకుంటున్నారని ఇప్పుడు ప్రశ్నలు అయితే వినిపిస్తున్నాయి.